అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళింట్లో ఫంక్షన్ అనమాట అండి. ఈ ఫంక్షన్కి సంబంధించి పెట్టుడు బట్టలు కావాలన్నమాట. దానికోసం నేను చెప్పి నేను విజయవాడ Chillapalli Weaverly షోరూమ్కి వచ్చాను. విజయవాడలో A convention ఆపోజిట్గా కొత్తగా ఈ షోరూమ్ని ప్రారంభించారనమాట అండి. ఈ షోరూంలో మంచి వెడ్డింగ్ కలెక్షన్తో పాటు మనకి dress materials, party wear dress materials, డ్రెస్సులు కూడా ఉంటాయండి. అంటే చుడిదార్లే మంచి టస్సర్వి, పట్టు, మంగళగిరి పట్టు, ఇలా కాస్ట్లీ డ్రెస్సులు కూడా ఉంటాయి. పైగా ఇప్పుడు ట్వంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉన్నదండి. డ్రెస్సులు కూడా కొన్ని పెట్టుబడికి అవసరం అవుతాయి. అలానే కొన్ని పెట్టుబడికి మంచి చీరలు కావాలి. అంటే పెట్టుబడి చీరలు అంటే ఏయో సిల్క్లు అలా కాదనమాట అండి. అందుకని ప్రత్యేకించి నేను ఈ చిల్లపల్లి వీవర్లీకి వచ్చాను. అసలు ఇక్కడ చీరలన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి. డ్రెస్సులు కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ కూడా ఒక క్లాసీ లుక్ తోటి ఉంటాయి అన్నమాట అండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పట్టు చీరలు, వెడ్డింగ్ కలెక్షను, కాస్ట్లీ పట్టు చీరలు ఇలా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో మనకి dress materials, high fancy saris, fancy saris, ఇప్పుడు ఆఫర్ పెట్టిన శారీసు అన్నీ కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట అండి. ఫస్ట్ నేనైతే డ్రెస్సెస్ చూస్తున్నానండి. రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నాయి, త్రీ పీస్వి, ఓన్లీ కుర్తీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఇవి టాప్లు అండి. మంచి అసలు ఈ స్టిచ్చింగ్ చూడండి ఎంత బాగుంటాయో. ఈ టాపులన్నిటికీ కూడా స్పెషల్ ఆఫర్ ఉన్నదండి. ఇవి వీరు ఓన్గా తయారు చేయించినవి అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్న చాలా స్టైల్గా ఉన్నాయండి. వావ్! ఇలా నార్మల్ టాపులు ఇవి, అవేమో కొంచెం డిజైనర్ టాపులు ఇవన్నీ. తర్వాత ఇవేమో త్రీ పీస్ సెట్లు. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్లు అండి. అంటే టాపు, బాటము, తర్వాత చున్నీ అన్ని సెట్గా వచ్చేసేస్తుంది. వీటి మీద కూడా మంచి ఆఫర్లు ఉన్నాయన్నమాట. అలానే ఐదు సెట్లు తీసుకుంటే ఇంకా బెటర్ ఆఫర్ ఉన్నదండి. మంచి ఆఫర్లు ఉన్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకున్నారనుకోండి పెద్ద ఆఫర్ తీసుకోవచ్చు కదా. ఇవి చూడండి, ఈ వర్క్
పన్నెండు పన్నెండు వందల దగ్గర నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఉన్నాయి.
ఉన్నాయా? ఓ ఓ ఇదిగోండి.
ఐదు తీసుకుంటే ఫైవ్ థౌజండ్ అయినమ్మా.
అసలు ఇది మెటీరియల్ చూస్తే తెలుస్తున్నాయండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో.
ప్యూర్
చాలా బాగున్నాయండి.
ఇవి ఫైవ్ తీసుకున్నారనుకోండి ఫైవ్ థౌజండ్.
ఇది ఇది పదహారు వందల తొంభై తొమ్మిది అండి ఈ డ్రెస్ వచ్చి. ఐదు తీసుకున్నారనుకోండి, అంటే ఈ ప్యాటర్న్లో ఫైవ్ థౌజండ్కి ఐదు అన్నమాట. అంటే అప్పుడు మనకి థౌజండే పడుతుంది. మంచి ఆఫర్ కదా.
ట్వెల్వ్ చూపించండి, పర్లేదు.
కాదు మేడం.
అయ్యి అన్నీ కూడా
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి అన్నీ కూడా. ఐదు సెట్లు తీసుకుంటే మనకి ఒక్కొక్క సెట్ వచ్చి థౌజండే పడుతుంది. ఐదు తీసుకుంటే ఐదు వేలే కదా. ఇవన్నీ కూడా ఆ వెరైటీసే అండి. పిల్లలకి ఎవరికన్నా డ్రెస్సులు కావాలి అంటే ఒకసారి విజిట్ చేసి చూసుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. రకరకాల మోడల్స్ ఉన్నాయి, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అన్నీ కూడా డిజైనర్గా ఉన్నాయి, ఏం చీప్గా అట్లా ఏమీ లేవు అనమాట. సూపర్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ డ్రెస్ మెటీరియల్స్ అండి. విడిగా మనకి ఎక్కడ టస్సర్ డ్రెస్ మెటీరియల్స్ దొరకవు. ఇవి కూడా మంచి ఆఫర్ ఉన్నదండి. ఇది ఎనిమిది వేల మూడు వందలు, ఫార్టీ పర్సెంట్ ఆఫర్. టస్సర్వి మరి కాస్ట్ ఉంటాయి కదా. ఇదిగోండి, ఇలా చూస్తే మీకు టస్సర్ తెలిసిపోతుంది. ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట టస్సరు. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేరు, ఫంక్షన్ వేరు కోసం ఉన్నాయన్నమాట. ఇవన్నీ సెమీ స్టిచ్, నెక్ మాత్రం స్టిచ్ అయ్యి ఉంటుంది. ఆ ప్యాటర్న్ ఇవి వర్క్వి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ ఉన్నదండి వీటికి కూడా. మీరు షాప్ని చక్కగా షాప్ని విజిట్ చేసి చూసుకోండి. ఓ అన్నీ డిజైనర్వి ఇవన్నీను. అలానే మనకి ఇలా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి అన్నమాట. అందుకని అంటున్నా, డ్రెస్సులు కావాలనుకున్న వాళ్ళు చక్కగా వచ్చి మంచి ఆఫర్ నడుస్తుంది కాబట్టి నేను చెప్పినట్టుగా ఒక ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. మంచిగా కలిసి వస్తుంది మనకి.
ఇది చూపించండి అమ్మా. ఇవి ఏంటంటే
ఇదిగోండి, ఈ శారీస్ అన్నీ కూడా మనకి మంగళగిరి వెరైటీసు, తర్వాత ఈ హై ఫ్యాన్సీలో ఈ శారీస్. ఇవైతే
ఇవి రెండు వేల రూపాయల దగ్గర నుంచేనా, టూ థౌజండ్ దగ్గర నుంచి.
ఇవి టూ థౌజండ్ నుంచి అండి. అబ్బా, లైట్గా ఉన్నదండి, లైట్ వెయిట్ ఉన్నాయి చీరలు.
వాటి పేరే పేపర్ కూర అమ్మ.
ఓహో, వీటి పేరే పేపర్ కూర అంటండి, అందుకని పేపర్ లాగా ఉన్నది.
వాటి పేరే పేపర్ కూర. ఇదిగోమ్మ,
ఇదిగోండి, భాగల్పూరి సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా తేలిగ్గా ఉంటాయి, బాగుంటాయి.
ఇది షంబోరి, ఇది సిల్క్ అమ్మ.
ఆహా, ఓ షిబోరిలో వచ్చింది.
షంబోరి షిబోరి కాదు, డిజైన్ షిబోరి వేశారు. అసలు పేరు కూడా షంబోరి ఇది.
షెంబోరి అంటండి, డిఫరెంట్గా ఉన్నది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, అవే అవే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి ఇవన్నీ.
అందులోనే ఇది ఒక వెరైటీ.
చాలా స్టైల్గా ఉంటుందండి చర్చు. డార్క్ గ్రీన్, మీకు ఇందులో బ్లూ కనిపిస్తుంది కదా, పళ్ళు మాత్రం ఇట్లా డిఫరెంట్గా వచ్చినాయి, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీస్ వచ్చి టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్రాసెస్డ్ ప్రాసెస్డ్ కలంకారీ, మంగళగిరిలో ప్రాసెస్ చేయించినవి, రకరకాల ప్రాంతాలకు పంపించి ప్రాసెస్ చేయిస్తారు. మళ్ళీ దాని మీద ప్రింట్స్ అవి వేయిస్తారు అనమాట అండి. వెరీ స్పెషల్ అది. ఇందులో ఉన్న వెరైటీస్ అన్నీ ఇవి.
ఇవన్నీ ఇక ఫ్యాన్సీ వెరైటీస్ అండి. పిల్లల కోసం ఫ్యాన్సీ వెరైటీస్ చాలా ఉంటాయి.
ఇది వచ్చేసి రెడ్ టై చేసిన బాందిని,
బాందిని కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్ డార్క్ గ్రీన్కి మంచి మెజంతా పింక్, రాణి పింక్.
డార్క్ గ్రీన్కి రాణి పింక్,
ఈ బాందిని ఒరిజినల్ బాందిని అండి ఇవన్నీ.
ఒరిజినల్ బాందిని అండి. ప్రైస్ చాలా తక్కువ, two thousand four fifty.
ఓ two Four five fifty బాగుంది
ఇది మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. స్టైల్ వర్క్ చేసింది జైపూర్ శారీస్ అమ్మ అంతా.
ఇది. ఇవన్నీ జై జైపూర్లో జామ్దాని వెరైటీస్ అంటండి. ఇది భలే లైట్గా ఉందండి చీర,
అదే ఇప్పుడు వాటి గురించి చెప్తున్నాను.
చాలా తేలిగ్గా ఉన్నది.
రెండు వేల మూడు వందల రూపాయల దగ్గర నుంచి మూడు వేల రూపాయల వరకు ఉన్నాయమ్మ వీటిలో.
అవునండి, కానీ ఇది చాలా రిచ్గా ఉంది.
ఇదిగోండి, ఇవి
ఇవి ఇవన్నీ కూడా మనకి రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి
త్రీ థౌజండ్ వరకు ఉంది. ప్యూర్ కాటన్స్.
రెండు వేలు మూడు వేలు ప్యూర్ కాటన్స్ అన్నమాట అండి.
ఇవి ఏంటంటేనమ్మా స్పెషల్, అక్కడ మన స్పిన్నింగ్ మిల్లు ఉంది కదా, C D R spinning mill, అక్కడ దారాన్ని అక్కడ పంపించి చేయించిన చీరలమ్మ ఇవన్నీ.
C D R okay. ఓ
త్రీ థౌజండ్ వరకు ఉన్న శారీస్ చాలా స్పెషల్గా ఉంటాయి. అలాగే పౌండ్ చెంగులు వస్తాయమ్మ.
ఓహో, ఇవన్నీ పల్లూస్ ఇట్లా వస్తాయి అంటండి. డిఫరెంట్ డిఫరెంట్ పల్లూస్ వస్తాయి. ఇవన్నీ నేతయి, మీకు క్లాత్ చూస్తే అర్థమవుతుంది కదా, హ్యాండ్లూమ్ అనమాట అండి, ప్యూర్ హ్యాండ్లూమ్వి.
హ్యాండ్లూమ్ మంచిగా ఉంటుంది చీర, చాలా light weight,
సరే, చాలా ఇవో డిజైనర్ కాన్సెప్ట్ చీరలు ఇవన్నీ చూడండి. ఇప్పుడంతా ఈ చీరలే నడుస్తున్నాయండి, half half.
half and half designer saris. ఇది వచ్చేసి ప్రైస్ ఫైవ్ థౌజండ్.
ఇదిగోండి ఇలాగా మధ్యలో డిజైన్ వచ్చి అటు ఇటు వేరే డిజైన్ తోటి వచ్చిన ఈ శారీస్ అన్ని హై ఫ్యాన్సీ శారీస్ అనమాట ఇవి.
పట్టు
ఇదంతా ఒరిజినల్ బాందిని బాందిని శారీస్ అండి ఇవన్నీ.
మొత్తం కలర్స్ కాన్సెప్ట్ మనం చేయించిందమ్మా ఇవన్నీ. ఇవన్నీ కూడా ఒరిజినల్ బెనారస్, ప్యూర్ బెనారస్ అమ్మ మొత్తం కంప్లీట్గా.
ఓ ఇవి ఒక్కొక్కటి చూసామంటే చాలా టైం పట్టేలా ఉన్నది.
ఇవి త్రీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉందమ్మా.
ఓహో, త్రీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇదిగోండి బాందిని చూసారు కదా, ఇట్లాగా ఒరిజినల్ బాందిని శారీస్.
రెడ్ టైడ్ అయ్యే బాందిని మొత్తం అన్నీ కూడా మీరు చెప్పేసేనమ్మా.
ఇయా అవన్నీ thirty twenty thirty percent off ఉంటే ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో శారీస్ అండి.
అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్టోర్లో సెంటర్ బల్ల పెట్టారు.
ఇందులో ఉన్న ఏ శారీ అయినా సరే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నదన్నమాట అండి.
ఇదిగో అమ్మా చూడండి,
ఇదిగోండి జూట్ శారీ, ఇది త్రీ టూనో ఎంతో ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట అండి.
శారీ కలర్ గ్రీన్ అంతే.
ఇదిగోండి మీకు తెలుస్తుందా ఇలా మెటీరియల్ దగ్గరికి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఆఫరేనండి, నాకు తెలుసు కదా చీరల గురించి. ఇది అంతే, విడిగా మనకి త్రీ ఫైవ్ అట్లా ఉంటాయి కదా, త్రీ థౌజండ్ నుంచి ఉంటాయి.
ఇదిగోండి
ఇవి ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి.
స్టిక్కర్ కూడా ఇది వేసామమ్మా ఎక్స్ట్రా అంతే, ఇక్కడ రేటే మార్చింది కాదు.
ఇదిగోండి అసలు ఒరిజినల్గా దీని ప్రైస్ ఇది అనమాట అండి.
ఫోర్ సెవెన్
తర్వాత ఇది త్రీ టూ అయ్యింది.
ఇది.
దీనికి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
దీనికి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ స్పెషల్గా.
ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్న శారీస్ అనమాట అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కూడా మంచి మంచివి ఉన్నాయి. ఒకసారి షాప్ విజిట్ చేసేసి మీరు చూసుకోండి. మనకి ఇది విజయవాడలో ఏ కన్వెన్షన్ ఆపోజిటే ఉంటుందండి. Chillapalli Weaverly షోరూము. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. నాకు ఏ చీర చూసినా అరే ఇది తీసుకుందామా ఇది తీసుకుందామా అని అనిపిస్తుంది అనమాట. దేనికదే కొత్త షోరూంలో కొత్తగా వింటేజ్ కలెక్షన్ మీద ఆఫర్ పెట్టారండి. వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు బాగా నడుస్తుంది కదా, చాలా ఫేమస్గా ఉన్నది. వింటేజ్ కలెక్షన్ అనగానే ఆఫరు అందున అనగానే గబగబా వచ్చాను అనమాట. అసలు ఈ కలెక్షన్ చూస్తే నాకు కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట అండి. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అంటే మీకు అర్థమై ఉంటుంది. మా పెళ్ళిళ్ళ టైంలో, మన అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళ టైంలో ఉన్న మోడల్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ రీమోడల్ అయ్యి వస్తున్నాయి.
ఇదిగమ్మా, ఇది
అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి కదా. ఇవి ఎంత మటుకు ఉన్నాయండి ఆఫర్? ఇవి ఫస్ట్ ఆఫర్ చెప్పండి.
ఇది ఆఫరు ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు ఉందమ్మా
ట్వంటీ నుంచి ఫార్టీ వరకు ఉన్నాయి. అంటే కొన్ని వెరైటీస్ అనమాట అండి.
కొన్ని వెరైటీస్కి.
అందులో ఉన్న వింటేజ్ కలెక్షన్ మీద ఆఫర్ ఉన్నాయి. ఫస్ట్ చూపించేస్తున్నాను అండి. వింటేజ్ బార్డర్ సూపర్ ఉన్నదండి. దీని ప్రైస్ ఎలా ఉన్నది అన్నది చెప్తే ఐడియా వచ్చేస్తుందండి.
చెప్పేస్తానమ్మా. ఇది వచ్చేసి తొమ్మిది వేలమ్మా, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. ఇది తొమ్మిది వేల తొమ్మిది వందలు అమ్మా.
ఓకే,
దీనికి వచ్చేసి ఆఫరు ఫార్టీ పర్సెంట్ అమ్మా. ఇదిగోండి, ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్తానమ్మా.
దాని మీదే వేసి మెన్షన్ చేసి ఉన్నాయండి.
ఇది మనం మనం ప్రైస్ మార్చలేదమ్మా. ఇదిగోండి, ఇలా ఉంది కదా, ఈ ప్రైస్ మార్చలేదు,
అవునవును, ఆ ఎక్స్ట్రా ట్యాగ్ మాత్రమే యాడ్ చేశారు అంతే.
ఎక్స్ట్రా ట్యాగ్ పెట్టాం.
ఎన్ని కలర్స్ బుటీస్ ఉన్నాయో. విజయవాడ మనకి ఏ కన్వెన్షన్ ఆపోజిటే అండి.
ఏ కన్వర్షన్ ఎదురుగా ఉంటుంది.
మనకి ఇక్కడ original handloom saris, original Mangalagiri పట్టు, పట్టులో ఉన్న అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఫస్ట్ అయితే మనకి ఆఫర్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఆఫర్ ఫస్ట్ చూపిస్తున్నా. నెక్స్ట్ వెడ్డింగ్ కలెక్షన్కి వెళ్దాము. ఇందులో వింటేజ్లో చాలా ఉన్నాయండి.
ఇవి అది విత్ బ్లౌజ్తోనే వస్తాయమ్మ అన్నీ.
ఇది సేమ్ బార్డర్ అటు ఇటు. అసలు ఏంటండి ఈ చీరలు భలే డాబ్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నది. వింటేజ్ బుటీస్ అన్నమాట ఇవన్నీ మీరు గమనిస్తే అర్థం అయ్యి ఉంటుంది.
దాంట్లోనే ఇది ఒక స్పెషల్ చేయించిందమ్మా.
ఇందులో
ఇది మనం ఇది బ్రైడల్ కలెక్షన్లో కూడా సేమ్ డిజైన్ చేసాము, అంటే పళ్ళుకి చేయించామమ్మా. ఇది జరీ వచ్చేస్తుంది, థ్రెడ్ బార్డర్ ఏమో మళ్ళీ పొంగుకమ్మ, అది
ఓ ఇందులోనే బార్డర్లో మళ్ళీ రెడ్ బార్డర్. ఇవి చాలా లైట్గా కూడా ఉన్నాయండి.
బాగా బరువు తక్కువ. తేజస్విని పట్టు మనం చేసాం కదమ్మా, దాంట్లోనే ఈ కంచిలో పెట్టిన మగ్గాలమ్మా ఇవి చేయించినవి.
ఎల్లో అండ్ రెడ్ బార్డరు బాగున్నది. ఇవి కూడా నేను మీకు ఐడియా కోసం, ఇది కూడా ఫార్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది, నైన్ థౌజండ్.
తర్వాత ఈ ఆఫరు స్టిక్కర్ తీసేస్తారు అంతే, ప్రైస్ స్టిక్కర్ ఏం మార్చరు డేస్ అమ్మ.
ఇది అబ్బా! ఏమండి ఇవి అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి అమ్మా. నేను మీకు వివరంగా ఉంటుంది అని ఇట్లా చూపిస్తున్నాను. ఏంటండి ఇంత తక్కువ ప్రైస్కి ఎలా ఇస్తారండి ఇవి?
ఇది మనం కొత్తగా స్టోర్ పెట్టాము, అందరికీ తెలియాలమ్మా.
ఈ ఈ కొత్త షోరూమ్ ద్వారా.
మీ ద్వారా అందరికీ విజయవాడలో షాప్ తెలియాలి.
అవునవును,
ఇదిగమ్మా, ఇది కొత్తగా డిజైన్, బెనారస్ డిజైన్ చేసింది, కంచిలో మగ్గం పెట్టించి. కానీ అది వింటేజ్ కాంబినేషన్, పట్టు చీర లాగా అనిపించదు.
ఇది కూడా బాగుంది.
కింద బార్డర్ చూసి పట్టు చీర కంచి పట్టు చీర అనుకోవటమే. ఇదంతా కూడా బెనారస్ స్టైల్ చేయించామమ్మా. ఇది లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అమ్మా. దీనికి థర్టీ పర్సెంట్ ఉంది.
Thirty percent. మీకు ఏదన్నా శారీ నచ్చిందనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఫోన్ చేయండి.
చేస్తారు.
నేను నెంబర్ అది ఇస్తాను, ఫోన్ చేయండి, మీకు ఇంటికే పంపించేస్తారనమాట. అట్లానే ఒకసారి చూసుకోవచ్చు మీరు వీడియో కాల్లో కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్స్లో ఆఫర్లో ఉన్నాయి అన్నమాట అండి. మీరు షాపుకి విజిట్ చేస్తే కావాల్సినన్ని మోడల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
టస్సర్ శారీస్ కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్. ఇది ప్యూర్ ఒరిజినల్ టస్సర్ అమ్మ, చాలా లైట్ వెయిట్ టస్సర్లో పట్టు.
ఓ టస్సర్ ఇంకా చూసుకోక్కర్లేదు. ఇదిగోండి, వింటేజ్ కలెక్షన్లో ఉన్న ఇంకొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి. ఇవి సింగిల్ కలరు, మన పూర్వం మోడల్ అనమాట శారీస్. ఈ బుటీస్ చూస్తే అర్థం అవుతుందండి మీకు. బుటీస్ చూసారా, ఓల్డ్ ప్యాటర్న్లో ఉన్నాయి. ఇందులో రకరకాల పెద్ద బార్డరు, చిన్న బార్డరు, చెక్స్, గ్యాప్ బార్డరు, ఇదిగోండి ఇలాగా బ్రాడ్ చెక్స్, స్మాల్ చెక్స్, బుటీస్, బ్రాడ్ బార్డర్లోనే ఇలా కొంచెం పెద్ద బార్డర్సు, చిన్న బార్డర్సు, చెక్స్ ప్యాటర్న్, ఇలా ఇన్ని రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు కావాలనుకున్నప్పుడు దొరకవండి ఇలాంటి చీరలు.
ఇది దొరకదు, మేము చేయిస్తాం, మెత్తగా ఉంటుంది మీగడలాగా.
మంచి మృదువుగానే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా షాప్కి విజిట్ చెయ్యండి.
కూడా ఒకే బార్డర్ వస్తుంది,
ఇదిగోండి, ఈ గ్యాప్ బార్డర్ చూడండి. దీన్ని ఏం కలర్ అనేవాళ్ళం ఇదివరకు? బోర్నవిటా కలర్, సపోటా కలర్ అనేవాళ్ళం కదా.
సపోటా రంగు డార్క్ అమ్మ, దానికి
ఇందులో డార్క్ సపోటా colour, dark green border, gap border.
dark green border, gap border, పైగా రెండు పక్కల తయారు చేయించిన చీరలు.
ఇవి చిల్లపల్లి వారి ఓన్ డైయింగ్ శారీస్ అంటండి.
మనమే కలర్స్ డైయింగ్, పట్టుకు మనమే డైయింగ్ చేయించిన చీరలు
ఓ డైయింగ్ అంటే శారీకి డైయింగ్ కాదండి, పట్టుకి డై చేయించి నేయించిన చీరలు అనమాట ఇవన్నీ.
కాదు, పట్టుకే డైయింగ్, కంచిలో మగ్గం పెట్టి చేసిన చీరలు ఇవి. పదివేల రూపాయల దగ్గర నుంచి ఇరవై వేల రూపాయల వరకు కింద ఫ్లోర్లు ఇక్కడ ఉంటాయమ్మా.
ఇవి ఇదిగోండి, అంటే సింగిల్ కలర్ అనమాట ఇవన్నీ.
ఇలా స్పెషల్గా సెల్ఫ్
మీకు ఐడియా కోసం అని వరుసగా చూపించేస్తున్నాను.
పెళ్లి కూతుర్లకి ఏం
ఇలా వీటిల్లో ఈ దిగువనంతా కూడా మనకి వెరైటీస్ అన్నీ ఉంటాయండి.
చేసుకుంటున్నారు కమ్మ పిల్లలు, ప్రీ వెడ్డింగ్ షూట్స్.
ఇదిగోండి, ఇవన్నీ ఎంగ్ ఎంగేజ్మెంట్ శారీస్ అంటారు కదా, అవి అన్నమాట ఇవన్నీను. ఇవి కూడా మనకి మంచి ఆఫర్లో ఉన్నాయి. కొన్నిటికి ఇలాగా ఫార్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉన్నాయి, కొన్ని ట్వంటీ నుంచి ఫార్టీ వరకు ఉంటాయి అన్నమాట.
Twenty percent నుంచి ఫార్టీ వరకు ఉందమ్మా. ఎంగేజ్
మంచి సిల్వర్ జరీతోటి ఉన్నది. టెన్ థౌజండ్ ఇది శారీ. దీని మీద ఆఫర్.
బార్డర్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్. మళ్ళా
ఇది వెడ్డింగ్ కలెక్షన్ చూడంగానే అర్థమైపోతుందండి.
వెడ్డింగ్ కలెక్షన్ అమ్మ, చాలా లైట్ వెయిట్తో అస్సలు బరువు ఉండదు.
లైట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్.
థర్టీ థౌజండ్ దగ్గర నుంచి త్రీ ల్యాక్స్ వరకు ఉన్న చీరలు ఉన్నాయమ్మా.
ఓ
ప్యూర్ మెరూను. ఇది చూసారమ్మా కాంబినేషను,
ఇది కాంబినేషన్ ఇదేంటిది, ఎల్లో విత్
ఎల్లోకి చంద్రకాంత బచ్చల పండు రంగు అంటారు,
డార్క్ బచ్చల పండు రంగు. మేము బచ్చల పండు రంగు అంటాం.
నావీ బ్లూ, నావీ బ్లూకి రాణి పండు.
దీనిలో సిల్వర్ ప్లస్ గోల్డ్ మిక్సింగ్.
ఇది సిల్వర్ ఏమో ఇదమ్మా, శారీ అంతా సిల్వర్, బార్డర్ వచ్చేటప్పటికి జరీ గోల్డ్.
ఈ సిల్వర్ బార్డర్లో వచ్చింది.
ఇది కంప్లీట్ బ్రైడల్ అంటే ఇది పెళ్లి కూతురు కట్టుకునేది మొత్తం silver, single colour, complete silver.
సింగిల్ సింగిల్ colour silver అసలు
దీనికి ఏ కలర్ మ్యాచింగ్ అయినా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ చేసింది.
కాంట్రాస్ట్ అయినా వేస్తే వేస్తే అబ్బా ఈ చీర ఏంటండి అసలు ఎంత బాగుంది.
దానికి ఆ pink colour sari thread work.
అయ్యి బాబా ఈ చీర చూడండి అసలు.
ఇది ఇది అందం అంటే ఈ చీర అందం ఇదమ్మా.
ఇది నెమలిలో ఉన్న కలర్స్ అన్నీ ఉన్నాయి.
నెమలికంఠ కలరు, సేమ్ నెమలికంఠం కలర్ అమ్మ చీర. ఇది మనం తయారు చేసింది మొత్తం అంతా ఇలాగే వస్తుందమ్మా.
స్టార్టింగ్ టు ఎండింగ్ అంతా ఇదే అండి మొత్తం.
ఈ కలర్ కానీ ఇది కానీ మొత్తం మనమే చేయించింది. ఇది
ఇంత హెవీది కూడా చాలా లైట్ ఉన్నది.
లైట్ వెయిట్.
ఇవి ఎంత ప్రైస్ నుంచి అండి?
ఇది ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమ్మా.
Twenty five.
ఇందాక అవి చూసినేమో థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్, ఇది ఇది ట్వంటీ ఫైవ్.
ఇదిగో ఇవన్నీ ఆల్ ఓవర్ మొత్తం అంతా డిజైన్ పెట్టి. రెడ్ ఏముందండి అసలు,
పెళ్లి కూతురు మండపం మీదకి వచ్చేటప్పుడు ఈ చీర పట్టుకొని
వస్తే ఇంకా లక్ష్మీదేవి నడిచి వచ్చినట్టే.
ఆ చక్కగా కొబ్బరి బండం పట్టుకొని కళ్యాణ మండపానికి నడిచి వస్తూ ఉంటుంటే ఎవరికో ఒక్కళ్ళకన్నా సరే లక్ష్మీ స్వరూపంగా కనపడుతుందమ్మా.
ఇదిగోండి,
అది ఆ చీర గొప్పతనం.
ఒక్కళ్ళకి ఏంటంటే అందరికీ లక్ష్మీదేవిలానే కనిపిస్తుంది.
అలా కనిపిస్తారు, ఆ నుంచుని దండం పెట్టుకుంటారండి, అంత బాగుంటాయి.
చాలా బాగున్నాయండి ఇవన్నీ. వెడ్డింగ్ కలెక్షన్లో వెడ్డింగ్ కలెక్షన్లో ఒక రకం వెరైటీస్ కొన్ని కొన్ని తీశాను.
ఫస్ట్ మండపం మీదకి వచ్చేటప్పుడు కట్టుకునే చీర అది. తర్వాత అత్తగారు పెట్టే చీరలు యాభై వేల నుంచి లక్ష.
ఇవి ఇంకా పెద్ద, ఇవి అదే ఇవి ఇంకా పెద్ద చూస్తే అర్థమైపోతుంది.
అవునమ్మా,
ఫిఫ్టీ అండి, ఫిఫ్టీ థౌసండ్.
అవునమ్మా, ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి.
మనకి మనకి శారీ చూడంగానే అర్థమైపోతుందండి.
ఇలా మీనా వర్క్ స్టైల్ బార్డర్ అమ్మా ఇది.
ఆహా,
ఇందులో వేరే వేరేగా వస్తూ ఉంటాయి. ఇది థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు ఉన్నాయమ్మా.
ఇది బార్డర్ చూసారా, అంటే కంచి బార్డర్గా కాకుండా మామూలు కంచి బార్డర్ అనుకోండి త్రీ థౌజండ్ నుంచి కంచి బార్డర్లే.
మీనా స్టైల్ బార్డర్ <laughs> అన్నీ వస్తున్నాయి.
ఇవి మాత్రం ఈ బార్డర్లు కొంచెం కాస్ట్లీలోనే వస్తాయి అన్నమాట. అదిగోండి మొత్తం tissue golden yellow and red mixing.
designer sari అమ్మ ఇది,
బా ఇది light lavender colour gold colour mixing. ఇవి రిసెప్షన్స్కి రిసెప్షన్లకి వాటికి కట్టుకుంటే అదే పద.
సిల్వర్ జరీ
ఇవన్నీ ఫిఫ్టీ సిక్స్టీ ఆ రేంజ్ అనమాట అండి.
సెవెంటీ టూ అమ్మాయిలు.
ఎంత అంటారు ఇది? సిక్స్టీ అంటారు.
లేదమ్మా, ఇది థర్టీ ఫైవ్ అమ్మా.
ఇది థర్టీ ఫైవ్.
మనం భలే పప్పులో కాలేసేస్తున్నామండి. ఇన్ని కూడా అండి ఒరిజినల్ శారీస్ అన్నమాట. మనకి షాప్కి వస్తే ఏ చీర గురించి అదే చెప్తారండి, అంటే ఉన్నదే చెప్తారు. ఇది పలానా వీవింగ్ అండి, పలానా ఇది మేము సొంతంగా నేయించాం, ఇది మామూలు ఫ్యాన్సీ వెరైటీ, ఇట్లా ఏది ఉంటే అదే చెప్తారు. ఇవన్నీ వీళ్ళ సొంత శారీస్ అన్నమాట అండి. ఎంతండి ఇది?
Fifty four triple nine pure వెండి జరీ అమ్మ.
Fifty four.
ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను అసలు.
ఇది ఇవన్నీ ఓ
తలంబ్రాల చీరలకు వాడుతున్నారమ్మా ఇది. ఇంకొక విషయం ఏంటంటేనమ్మా, ఇది మన ఇరవై ఐదు వేల రూపాయల పైన చీరలు ఎప్పుడు తీసుకొచ్చినా సరే మన దగ్గర తీసుకున్నాక వాళ్ళకి సుమారుగా థర్టీ పర్సెంట్ వరకు మనము బైబ్యాక్ ఏదైనా తీసుకోవచ్చమ్మా షాప్లో.
బ్రైట్గా బై బై బ్యాక్ ఇస్తారు.
ఇప్పుడు యాభై వేల రూపాయల చీర కొంటారమ్మా, దానికి మనం మళ్ళీ ఎప్పుడు తెచ్చి ఇచ్చినా సరే పదిహేను వేల రూపాయలకి మన దగ్గర ఏదైనా తీసుకోవచ్చు ఆ చీర ఇచ్చేసేసి.
ఓ ఓహో, బై బ్యాక్ అన్నమాట ఇవి.
అంత ఇది ఉంది, ఎందుకంటే కంప్లీట్ ప్యూర్ వెండి జరీతో చేసిందమ్మా.
ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లో మనకి fifty, sixty, seventy, one lakh వరకు కూడా ఉండే ఈ ఏరియా అంతా కూడా, ఈ వింగ్ అంతా కూడా వన్ ల్యాక్ లోపు శారీస్.
ఎయిటీ త్రీ అమ్మా ఇది
ఇగోండి ఎయిటీ త్రీ థౌజండ్ అంట. అంటే ఇందులో silver plus gold, silver plus gold కూడా ఇందులో వస్తుంది అనమాట అండి.
gold అమ్మ.
అది ఇలా నేను చూసిన కొద్దీ చూస్తూనే ఉంటాను, మీకు చూపిస్తూనే ఉంటాను. ఓకే, ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లో వెరైటీస్ అండి. వీటిల్లో బంగారము ప్లస్ వెండి తో మిక్స్ చేసి నేయించిన చీరలు అంటండి ఇవన్నీ కూడా. బై బ్యాక్ కూడా ఉన్నది శారీస్కి. ఇవి చూడండి, కంచిపట్టులో ఇదొక వెరైటీ అండి. ఇంత డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. ఈ డిజైన్ ఎక్కడ మనకు పట్టులో కనపడదు. ఇదిగోండి ఇవన్నీ చూడండి, నాకు ఇది చాలా బాగా నచ్చింది. డిజైనర్ పట్టు శారీ. కానీ దీని ప్రైస్ వచ్చి ట్వంటీ థౌజండ్ ఉన్నదండి.
ఇది క్లాత్ కూడా చూసారమ్మా,
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ట్వంటీ వన్ థౌజండ్.
ఇది క్లాత్ కూడా చూడండి అమ్మా, ఇక్కడ చూపించండి. రెడ్ బార్డర్, మొత్తం థ్రెడ్ వర్క్,
ఇదిగోండి మొత్తం శారీ అంతా కూడా సూపర్గా ఉందండి.
థ్రెడ్ చేసింది. లోపల పక్క కూడా చూపిస్తాను.
ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా అనమాట. అంటే మొత్తం ఇంటర్లాక్ సిస్టమ్ తోటి అదే
ఇంటర్లాక్ ఎక్కడ మీకు ఇది కొత్త కొత్త ధనం కావాలి, పట్టు చీర లాగా కాదు అంటున్నారు.
ఒకే రకం పట్టు చీరలు కాకుండా ఇట్లా డిఫరెంట్గా కట్టుకోవాలనుకుంటున్నారు కదా.
<laughs> ఇలాగా
అసలు ఇది చూడండి, ఈ డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉన్నదో. ఇది ఇది ఒక డిజైనర్ పీస్. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ నేత చీరలు అనమాట అండి. పట్టులో వన్ ల్యాక్ నుంచి ఉన్న శారీస్, పొందూరు పొందూరు పట్టు. వీరి దగ్గర పంచెలు కూడా ఫేమస్ అండి. అంటే పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి ఇద్దరికి కూడా ఇక్కడే తీయొచ్చు. కంచిపట్టు సెట్లు, పట్టు పంచె, కండువ,
కండువా, షర్టు,
షర్ట్లు మూడు వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇవి పంచెలు అనమాట.
కంచి పట్టులో పంచలు ఇవి జెంట్స్కి.
అట్లాగే
ఈ శారీస్ అన్నీ కూడా విత్ గోల్డ్తో, అంటే మనకి ఇందులో కంపల్సరీ గోల్డ్ వస్తుంది అనమాట అండి. ఈ శారీస్కి మనకి ఇలా కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి గోల్డ్ త్రీ గ్రామ్స్ గోల్డ్ వస్తుంది అనమాట ఇందులో.
లక్ష ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ చీర.
లక్ష తొంభై వేలు అండి చీర. సిల్క్ మార్క్ ఇట్లా సర్టిఫైడ్ సిల్క్ మార్క్ ఉంటుంది. ఇదంతా కూడా ఒరిజినల్ గోల్డ్ తోటి కలిపి నేయించినది. ఇదేమో వన్ ల్యాక్ twenty five thousand.
ఇది లక్ష ఇరవై నాలుగు. ఇటువంటి స్పెషల్ ఇవన్నీ అమ్మా. ఈ చీర స్పెషల్.
ఇంకోండి ఇది మంచి గోల్డెన్ ఎల్లో, ఇది నైంటీ టూ థౌజండ్. ఇది వెడ్డింగ్ కలెక్షన్లో శారీస్ అనమాట. మీకు అన్నీ ఇలాగా ఓపెన్ చేసి నేను చూపించలేకపోతున్నాను.
బ్లౌజ్ బ్లౌజ్ అంతా ఇలా వర్క్ వస్తుందమ్మా.
ఓ ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి వన్ ల్యాక్ నుంచి two lakh two lakh fifty thousand అలా ఉన్న శారీస్ అనమాట.
ఇవన్నీ గద్వాలు
వీటన్నిటిల్లో కూడా మనకి కంపల్సరీ గోల్డ్ వస్తుందండి. ఇదేదో పేపర్ అంత వెయిట్ ఉన్నదండి పెద్దవాళ్ళ కోసం చీరలు చూడండి, గద్వాల చీరలు జస్ట్ ఇంకా పేపర్ అన్నమాట, అంత వెయిట్ తక్కువ ఉన్నది.
గద్వాలు
ఇలాగా ఇటువంటి వెరైటీ వెరైటీ చీరలన్నీ ఇవి అనుకోండి.
అందులోనే ఇది
ఇది గద్వాల్ పట్టు అనమాట. ఇది గద్వాల్ కాటన్, ఇది గద్వాల్ పట్టు.
అది కాటన్, ఇది పట్టు. ఫోర్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
ఇవి పద్నాలుగు వేల నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి ఈ శారీస్.
థర్టీ థౌజండ్.
అంటే ఏం వెరైటీస్ ఉన్నాయి అన్నది నేను మీకు ఐడియా కోసం ఒక్కొక్కటి అలా తీసి చూపిస్తున్నాను అంతే. ఇవన్నీ గద్వాల్ వెరైటీస్.
ఇది పొందూరు ఖాదీ శారీ అమ్మ,
ఈ ఈ కవర్స్లో ఉన్నాయి చూసారా, కాటన్ కవర్ వేసి ఉంటుంది అనమాట. పొందూరు ఖాదీ చీరలు.
Twenty four thousand five hundred అమ్మ.
ఇది
పొందూరు ఖాదీ జామదాని ఖాదీ కాటన్.
పాతిక వేలు ఈ చీర చూడండి, ఖాదీ అనమాట. ఇది లైట్గా ఉంటుంది. పొందూరు ఖద్దరు తెలుసు కదండి, పొందూరు ఖద్దరు ఫేమస్ కదా ఇది వరకు. పంచలు మాత్రమే తెలుసు మనకి, ఇప్పుడు శారీస్ అనమాట అండి ఇవి పొందూరు శారీస్. ఇవి పాతిక వేల నుంచి స్టార్ట్ అవుతాయి ఈ చీరలు. వెడ్డింగ్ కలెక్షన్ నుంచి, వింటేజ్ కలెక్షన్ నుంచి, ఖాదీ, పొందూరు ఖద్దరు, ఇలా అన్ని శారీస్ చూశానండి. ముఖ్యంగా నేను వెళ్ళింది అయితే పెట్టుబడి చీరలకి. పెట్టుబడి చీరల్లో చాలా వెరైటీస్ తీశానండి. అవన్నీ కూడా డైరెక్ట్గా వైజాగ్ రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి. అలానే ఆఫర్ లేని శారీస్ ఏమన్నా మనం బిల్లింగ్ చేసినప్పుడు మనకి ఇట్లా ఒక చక్రం ఉందన్నమాట అండి. అక్కడ బిల్లింగ్ చేసిన తర్వాత ఈ వీల్ని ఒకసారి తిప్పితే ఇందులో ఉన్నది ఏదైతే అది మనకి వర్తిస్తుంది. ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కానీ, దుపట్టా కానీ, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ కానీ, మంగళగిరి డ్రెస్ మెటీరియల్ కానీ ఇలా వస్తుందన్నమాట. ఈ వీల్ని మనం ఒకసారి తిప్పితే, నేనైతే అన్ని ఆఫర్లోయే తీసుకున్నానండి, నాకు ఈ చక్రం వర్తించదు, కానీ ఇది కూడా బాగున్నదండి. అలానే పెట్టుబడికి మంచి మంచి డ్రెస్సులు కూడా తీశానండి. అవన్నీ వైజాగ్ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మీరు ఎవరన్నా కూడా Chillapalli Weaverly విజిట్ చేయాలి అనుకుంటే వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. మీకు నచ్చిన చీరల్ని హ్యాపీగా కొనుగోలు చేసుకోండి.